హలో నమస్తే అండి, మేము బద్వేలు నుంచి వచ్చామండి ఇక్కడికి నెల్లూరుకి. నెల్లూరు బీచ్ చాలా అందంగా ఉందండి. నెల్లూరు అందచందాలను చూడాలి అంటే మనము బీచ్లోనే చూడొచ్చండి. ఇటు.
నాకు చాలా ఆనందంగా ఉంది. చూడండి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో సమ్మర్గా ఉంది.
మీరు యాంకర్ సూపర్ గా ఉంది, మాకు బాగా నచ్చింది సార్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Oh thank you thank you thank you thank you oh thank you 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 very much. Thank you thank you okay thank you. Hi friends, నేను మీ ఆర్కేని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మైపాడు బీచ్కి మా స్నేహితులతో కలిసి వెళ్తున్నాను. మంచి ఎండలో రండి, బీచ్లో ఎంజాయ్ చేద్దాం. మొత్తానికి మైపాడు బీచ్ చేరుకున్నాను. రండి, మైపాడు బీచ్లో మునిగి ఎంజాయ్ చేద్దాం మనం. చూసారా మైపాడు బీచ్ అందాలు చూడండి ఎంత బాగుందో. హార్స్ రైడింగ్, జనాలు. నెల్లూరు నుంచి తెచ్చుకున్న బిర్యానీ తింటున్నాను ఆనందంగా. ఇదిగోండి చూడండి బిర్యానీ, చికెన్ బిర్యానీ తెచ్చుకున్నాను, తింటా ఉన్నా. తిన్న తర్వాత మునుగుతా సముద్రంలో. రండి నాతో పాటు మీరు కూడా రెడీ ఉండండి సముద్రంలో మునిగేందుకు. సముద్రంలో మునిగేదానికి వెళ్తున్నాను, రండి నాతో పాటు మీరు కూడా సముద్ర స్నానం చేయండి.
మస్తుగా ఉంది సముద్రంలో మునుగుతూ ఉంటే, చాలా ఆనందంగా ఉంది. ఎండలకి చాలా హాయిగా ఉంది అయితే నాకైతే. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇదిగోండి అలలు చూడండి ఎంత ఉధృతంగా వస్తున్నాయో, సూపర్. సముద్రం నీళ్ళు ఎలా ఉంటాయి, ఉప్పుగా ఉంటాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఊరు నాన్న మీది? కోవూరా. ఏం చేస్తున్నావు నువ్వు నీళ్ళలో? ఫిషింగ్ చేస్తున్నావా? నీ పేరు? సాత్విక్. ఏం చదువుతున్నావు? టెన్త్ అయిపోయింది. సెలవులకు వచ్చి ఎంజాయ్ చేస్తున్నావు అనమాట. Okay okay okay, thank you. చూసారా, బద్వేలు నుంచి వచ్చారు ఇక్కడికి పర్యాటకులు. ఎంత ఆనందంగా ఉన్నారో ఈరోజు. వాళ్ళ ఆనందం చూస్తుంటే నాకు నాకు చాలా ఆనందంగా ఉంది. చూడండి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో సమ్మర్గా, చాలా ఎంజాయ్ చేస్తున్నారు సమ్మర్లో. నాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు యాంకర్ సూపర్ గా ఉంది, మాకు బాగా నచ్చింది sir.
Oh thank you thank you thank you thank you. Oh thank you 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 very much. Thank you thank you okay thank you. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడుతుంటాను నేను. చాలా మంచి వీడియోలు ఉన్నాయి, మీరు చూడండి తప్పకుండా. Okay okay, bye bye bye.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ మీ పేరేంది? మీ పేరు? అద్నాన్ స్వామి.
ఎప్పుడు వెళ్తారు?
నేను రేపు వదులుతాను. మీ పేరు?
నాజియా.
నాజియా. నెల్లూరా? హైదరాబాద్ నుంచి వచ్చారు. Okay okay, thank you.
మాది కావాలి కావాలి ఎంజాయ్ చేయడానికి సమ్మర్కి హ్యాపీగా వచ్చాం.
మీది కావాలేనా? ఓ సూపర్. నాది కావాలే.
Nice to meet you.
నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, RK Telugu travel blogs అని.
Okay,
నేను బ్లాగింగ్ చేస్తుంటాను. మీరు?
బాగా చేస్తున్నారు, ఎంజాయ్గా అందరు చూపిస్తున్నారు.
Thank you thank you thank you.
Congrats congrats.
నాది కావాలే, పుట్టి పెరిగింది కావాలి.
కావాలేనా?
కచేరి మిట్ట, కచేరి మిట్ట.
కజిన్. ఆహా, మాది విశాలం మీది బంగారు కొట్లో ఎనిమిదో వాటి.
అవునా? ఆహా. బతుకుతున్నది మాత్రం నెల్లూరులో. మీది కడప. నా రాయలసీమ అంటే నాకు చాలా ఇష్టం. చాలా వీడియోలు చేశాను నేను రాయలసీమ మీద. నా ఛానల్లో ఉన్నాయి, మీరు చూడండి తప్పకుండా. ఒకసారి అందరూ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. R K Telugu travel vlog. Clip చేయవచ్చు, ఏం కాదు. ఈ కెమెరా వాటర్ ప్రూఫ్, ఏం కాదు, యాక్షన్ కెమెరా. చూడండి, మిమ్మల్ని షూట్ చేస్తాను ఇట్లాగే.
Marripadu beach excellent, excellent. Marripadu beach is so nice.
Mypadu beach. ఒక్క నిమిషం అండి మేడం. మైపాడు బీచ్ గురించి మీ అనుభవం చెప్పండి, ఎలా ఉంది మైపాడు బీచ్ గురించి చెప్పండి. మీది ఏ ఊరు?
మేము బద్వేలు నుంచి వచ్చామండి.
బద్వేలు నుంచి వచ్చారు.
మర్రిపాడు బీచ్ను సందర్శించుకోండి. చాలా మర్రిపాడు బీచ్ను సందర్శించుకునే దానికి మా పిల్లలతో, మా కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సమ్మర్ క్యాంపుగా వచ్చామండి.
మర్రిపాడు కాదు ఇది, మైపాడు. మైపాడు.
ఇక్కడికి వచ్చినందుకు ఎన్నో ఆనందాలను, నెల్లూరు యొక్క అంద చందాలను, ఈ ప్రకృతి యొక్క వాటర్తో, ఈ ప్రకృతి దేవుడు సృష్టించిన దానితో ఎంతో ఆనందాన్ని పొందుతున్నాను.
చాలా హ్యాపీగా ఉన్నారనమాట అయితే. నెల్ excellent.
Excellent sir, excellent, excellent, thank you.
Okay, bye bye bye, thank you. చూసారా ఫ్రెండ్స్, సముద్రంలో పిల్లలు పెద్దలు అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. మీరు కూడా సమ్మర్కి మీ పిల్లల్ని పెద్దల్ని సముద్రానికి తీసుకుని రండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నేను ఈ మంచి ఎండలో ఇలా వచ్చి సముద్ర స్నానం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళని కలిసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా రండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక్కడికి వచ్చిన పర్యాటకులతో మైసెల్ఫ్ చాలా ఆనందంగా ఎంజాయ్ చేశాను. తిరిగి ఇంటికి వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను నేను.